2 కేజీలు ఇచ్చానన్నారు. 52 కేజీలు ఇచ్చానన్నారు. అంటే 52 కేజీలు అయితే కేజీకి నలుగురు చెప్పిన 200 మంది కన్నా రావాలి. ఎక్కడ వచ్చిందని అడిగాను.
మామూలుగా ఇవాళ పరిస్థితిని బట్టి 6 తింటారు కేజీ. ఈవేళ పరిస్థితిని బట్టి 6
అలాగే కూడా ఎక్కడ గట్టిగా 100 మంది కూడా ఎక్కడ 50 మంది కూడా అవ్వలేదు ఇక్కడ.
300 మందికి రావాలి అట్లీస్ట్ 300. మరి అది ఏం మాయమో ఏంటో తెలియాలి.
అది
హెచ్ఎం గారు కంప్లైంట్ రాకూడదు దయచేసి. మేము చెబుతాను, ఈవేళ అతి ముఖ్యమైన డిసెంబర్ 7వ తారీఖుని సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు చెప్పింది క్వాలిటీ భోజనం, క్వాలిటీ ఫుడ్ అన్ని పెట్టమని చెప్పారు.
ఓకే, ఇప్పుడు మేము ఒకసారి మా మాట ఉంది ఒకసారి.
మరి ఈవేళ వాళ్ళు 52 కేజీలు ఇచ్చినప్పుడు
ఈసారి మేము కూడా కాదు, నేను వైస్ చైర్మన్ గారు, చైర్మన్ గారు, నలుగురు టీచర్లు కూర్చొని 350 మందికి వండండి అని 50 కేజీలు మేము వేస్తాం. మేము అక్కడ వర్క్ చేసుకుంటాం.
10 కేజీలు అనేది శివుడు పోద్ది, శివుడు పోద్ది.
10 కేజీలు కూడా అడుగుతున్నానా?
10 కేజీలు అనేది శివుడు పోద్ది. ఏమైపోయింది రైస్? తప్పండి. ఇలా చేస్తే మాత్రం హెచ్ఎం గారు ఇగో ఇంతవరకు ఏదో మేము మాత్రం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
అదంతా వదిలేనా నానా? నేను ఇంకో పాయింట్ కూడా అడిగాను
ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకోవాల్సి వస్తుంది.
నానా. నేను ఇంకో పాయింట్ ఏమని అడిగానంటే, స్కూల్లో పిల్లలు ఇంతమంది అని తెలుసు, అంతమందిని క్యారేజీ తెచ్చుకోవద్దన్నారు. తెచ్చుకో కనీసం పిల్లలు కూడా రాలేదు. ఇప్పుడు తెచ్చేటారు హోటల్ నుండి, ఇప్పుడు తెచ్చేటారు హోటల్ నుండి.
మరి అది తప్పండి. దాని మీద ఏం చర్య మీరు ఏం చర్య
దాన్ని బట్టి ఏం చేయాలి చెప్పు.
హోటల్ తేడమేనండి, హోటల్ నుంచి
తీసుకుంటారు?
ఇది మీడియా కానీ రాకపోతే చాలా బాగోదు. ముందే చెప్తాను, మీ బయటకు రావాలి ఇది.
మంచిగా
అమ్మా
అసలు ఈ విషయంలో అయితే మాట్లాడు. నేను అసలు నేను అసలు ఎన్నో అయితే ఇప్పుడు దాకా నేను మాట్లాడలేదు.
ఇప్పుడు నువ్వు
పెట్టించాను, పెట్టించి బయట కూడా చెప్తున్నాను, బయట కూడా తెలియాలి. ఈ ప్రతి స్కూల్లో ఇలాగ జరుగుతుందేమో ఎవరు తెలుసు?
తప్పండి. ఏమండి తప్పది.
తల్లిదండ్రులుగా ఇప్పుడు మేము పడుతున్నాం, రేపు వాళ్ళు చెప్తారు.
ఎలా చేయగలరు? మీరు యాక్షన్ తీసుకు బాబీ గారు ఏమండి మీడియా సమక్షంలో చెప్తాం, 50 కేజీలు అట్లీస్ట్ 300 మంది రావాలి.
ప్రతి స్కూల్ వాళ్ళకైతే తెలుస్తుంది.
కేజీ వాళ్ళ పిల్లలు 6గురు 7గురు తింటారు అట్లీస్ట్. మన పెద్దోళ్ళు అయితే 5గురు అండి, చిన్న పిల్లలు 6గురు 7గురు తింటారు. అటువంటిది 50 × 6 300 మంది రావాలి. వీళ్ళు 50 మంది కూడా రాలేదన్నారు. మిగతా రైస్ ఏమైంది, కూరలు ఏమైంది, అవి మాత్రం నెగ్గి రాసుకోవాల్సిందే.
మరి హోటల్ తెచ్చారన్నారు, హోటల్ నుంచి చెప్తారు.
హోటల్ నుండి తీసుకొచ్చారు. ఇప్పుడు తీసుకొచ్చిన ఆయనే అదిగో తీసుకొచ్చిన ఆయన.
హోటల్ తీసుకొచ్చారండి. ఏంటి పరిస్థితి? మా
మేము రాజోలు శివగూడ హై స్కూల్ నుండి మాట్లాడుతున్నాము. పేరెంట్స్ మీటింగు ఇలాగని చెప్పారు. సరే అని పేరెంట్స్గా మేము అందరం వచ్చాము. కానీ వచ్చాక భోజనాలకి ఇట్లా సరే అని మేమందరం పిల్లలు మేమందరం వచ్చాము. కానీ పిల్లలకి గట్టిగా 50 మంది కూడా భోజనం పెట్టలేదు. పేరెంట్స్గా 10 మందికి కూడా పెట్టలేదు. వండింది అయిపోయింది అంటున్నారు. అడుగుతుంటే 52 కేజీలు ఇచ్చాము రైస్ అని అడిగారు. 52 కేజీలు ఇచ్చారంటే నేను అడిగాను, నేను నెంబర్ని పైగా పేరెంట్స్గా ఒక తల్లిగా నాకు బాధ్యత ఉంది కాబట్టి నేను అడిగాను. అడిగితే ఏమన్నారంటే నువ్వు అడగడానికి సరిపోరు అని అడుగుతున్నారు వంట చేసేవాళ్ళు. అడగడానికి ఎందుకు సరిపోవని మేము అడుగుతున్నాము. అడిగితే మీరు అడగడానికి సరిపోరని అడుగుతున్నారు. ఇదే నేను బాధ్యత అంటేని ఒక టాయిలెట్స్ వాళ్ళు ఏం వాళ్ళు మేము అయినా పొలమ్మ అలాగే ఇలాగని మా పిల్లలు మేము వచ్చి క్యారేజీలు తెచ్చుకున్నాం. పిల్లల్ని వేళ క్యారేజీ తెచ్చుకోవద్దు అన్నప్పుడు స్టాఫ్లో ఎంతమంది ఉంటారు క్లాస్కి వచ్చి, అలాగే ఈ ఇంతమంది క్లాస్లోని ఇంతమంది ఉంటారు నాకు అంచనా ఉంటుంది కదా వాళ్ళకి. అంచనా ఉన్నప్పుడు వాళ్ళకి ఇంతమందికి వండాలి కదా. పిల్లలకి వండక మాకు వండక, వాళ్ళు మాకు అక్కర్లేదు, మేము తల్లిదండ్రులకు మేము తట్టుకోగలం, మాకు వదిలేయండి. పిల్లలు టైంకి తిన్నప్పుడు పిల్లలకి పెట్టాలి కదా. పిల్లలకు గట్టిగా 50 మంది కూడా భోజనం పెట్టలేదు. ఇప్పుడు 3 అయ్యింది, ఇప్పుడు వండి పెడుతున్నారు. ఇదేనా ఇదేనా మన ప్రభుత్వం పట్టించుకునేది? అసలు ఏమీ బాగుండలేదు. సోడి జాబ్ ఉన్నది, సోడి జాబులోని ఈగలు పడుతుంటే తీసి తాగేమంటున్నారంట. ఇదేనండి పద్ధతి?
గవర్నమెంట్ బోర్డు పెడుతుంది కదా, చంద్రబాబు గారు ఏమో పిల్లలకు బాగా పెట్టాలి.
గవర్నమెంట్ పంపుతుందండి, పంపుతుందో లేదో మాకు తెలియదు, పంపుతుంది అన్నారు. సరే, ఇక్కడ మేము మెయింటైన్ చేసే వాళ్ళని అడిగితే ఆయన 52 కేజీలు రైస్ ఇచ్చాను అన్నారు. 52 కేజీలు రైస్ ఇస్తే ఇంతమందికి కనీసం కేజీకి నలుగురు చెప్పున లెక్కేసుకున్న 200 మందికి రావాలి. గట్టిగా 100 మందికి రాలేదంటే ఏంటి పరిస్థితి? అప్పుడు ఇల్లు తీసేసినట్ట, వాళ్ళు తీసుకున్నట్ట.
స్కూల్ కాడ నుంచి మాట్లాడుతున్నానండి. పిల్లలు పేరెంట్స్ రమ్మని చెప్పారు, వచ్చారండి సార్. ఈ భోజనాలు కనుక ఏం బాగాలేదు. వంటలు చేసే వాళ్ళని అడిగితే వంటలు ఏంటని అడిగితే వంటలు కూడా మీకు మేము చేసినట్టు మీరు తినాలన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మీకేం సంబంధం అని
మీకు ఏం సంబంధం అని అడుగుతున్నారు. దీనికి పరిష్కారం ఏంటంటే ప్రభుత్వం ఏం పట్టించుకుంటుంది, మమ్మల్ని ఏమి చూడట్లేదు. మీరు పేరెంట్స్ అంటే పిల్లలకి రెస్పాన్సిబిలిటీ ఎవరు ఇస్తారు? మీరు ఎవరు ఇవ్వట్లేదు. ఇక్కడ ప్రిన్సిపాల్ ఇవ్వట్లేదు, ఎవరు ఇవ్వట్లేదు. ఏంటంటే పిల్లలకు టాయిలెట్ లేదు, ఒక రకంగా ఇబ్బంది పడుతున్నారు. దానికి సమాధానం ప్రభుత్వం చెప్తారా, వీళ్ళు చెప్తారా? మాకు ఏదనేది మాకు మీరు చెప్పాలి, మేము వినాలి. ఎందుకంటే అండి ఫుడ్ ఒక రకంగా చేసినప్పుడు ఏంటంటే ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు మీరు మాకు ఎన్నో దిక్కులు జరుగుతున్నాయి, ఇక్కడ మాకు మాత్రం ప్రభుత్వం పట్టించుకుంటలేదు. దానికి చర్యలు తీసుకుని మీరు యాక్షన్ తీసుకుని మాకు ఏదైంది మీరు చెప్తూ ఉంటే మేము మా పిల్లల్ని మీకు తీసుకొచ్చి ఇక్కడ మేము చదివించుకోవడానికి ఆస్కారం కలుగుతుంది. లేదనుకుంటే.